ఎన్నికల ప్రచారం ముమ్మరం జరుగుతున్న వేళ వైఎస్ఆర్సీపీ అధినేత అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన ప్రచారాన్ని ఊపందించారు. అయితే రోజుకి దాదాపుగా 5 నుంచి 6 సభలు నిర్వహించి ప్రజలకు తమ న్యాయాన్ని ఎలా చేకూర్చాలి, ఎటువంటి పథకాలను మేము ప్రవేశపెడతాము, మేము అధికారంలోకి వస్తే ప్రజాసేవ ఎలా ఉంటుంది అన్న మేనిఫెస్టోని కూడా ఆయన చాలా క్లియర్గా చెప్తూ వస్తున్నారు. ఇక ఇదే తరుణంలో వైఎస్ఆర్సీపీ అధినేత అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరి వైఎస్ షర్మిల గారు కూడా రోడ్ షోలు నిర్వహించడం అలాగే బహిరంగ సభలు నిర్వహించడంలో తలమునకలై ఉన్నారు. ఇక ఇదే క్రమంలో గుంటూరు జిల్లా అయిన మంగళగిరిలో రోడ్ షో చేస్తూ వచ్చారు. అక్కడ కనిపించిన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆదర అభిమానాలతో పలకరించి అక్కడ ఉన్న వాళ్ళ సమస్యలు తెలుసుకోవటమే కాకుండా వైఎస్ఆర్సీపీ భవిష్యత్తులో ఎటువంటి ప్రజాసేవ కార్యక్రమాలు చేపడుతుంది అనే విషయాల మీద కూడా ఆవిడ చర్చిస్తున్నారు. ఇక ఇదే తరుణంలో అక్కడ రోడ్ షోకి భారీగా తరలి వచ్చిన అభిమానులు అలాగే కార్యకర్తల నడుమ ఆవిడ రోడ్ షో జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక అక్కడ ఉన్న ప్రజల ఉత్సుకతతో ఆవిడ షేక్ హ్యాండ్ ఇవ్వటానికి ముందు కరచలనం చేస్తే ఆవిడ చేతికి ఉన్న ఉంగరాన్ని లాగేయటానికి ఒక ఆకతాయి శతవిధాలా ప్రయత్నించాడు. అయితే ఆవిడకి ఆ ముందుగానే తెలిసిపోయినందువల్ల ఆవిడ అక్కడి నుంచి బయటపడింది. చివరికి ఆ ఉంగరం అయితే మిగిలింది. అయితే ఇప్పుడు ఆ ఉంగరం ఖరీదు ఎంత అంటూ సోషల్ మీడియాలో చాలా వైరల్ న్యూస్లు వ్యాపిస్తున్నాయి. ఇంతకీ ఎంత ఆ ఉంగరం ఖరీదు అంటే దాదాపుగా 10 లక్షల రూపాయల వరకు ఆ ఉంగరం ఖరీదు ఉండొచ్చు అంటూ అంచనా వేస్తున్నారు. అంతేకాకుండా ఆ ఉంగరం గనక పోయి ఉంటే షర్మిల గారు చాలా బాధపడి ఉండేవారు అంటూ అక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ శ్రేణులు అలాగే అభిమానులు అక్కడ కొద్దిగా ఆశ్చర్యాన్ని, విషాదాన్ని వ్యక్తం చేశారు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.